తెలంగాణలో చాలా మంది రైతులకైతే ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. ఇప్పటికీ రైతు రుణమాఫీకి సంబంధించి అయితే తెలంగాణ ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్లు అయితే రిలీజ్ చేసింది. ఇంకా అంటే ముప్పై ఒక్క వేల కోట్లు అంచనా వేసినప్పటికీ కూడా పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే రిలీజ్ చేసింది. సో మిగతా రైతులకు రైతులైతే రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే దసరాలోగా ఈ రుణమాఫీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఆ దిశగా నిధుల సమీకరణపై ప్రభుత్వం దృష్టి పెట్టినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇంకా చాలా మంది రైతులు కూడా మిగిలిపోయారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ నిర్ధారణ అంటే కుటుంబ నిర్ధారణ అంటే ఒక రేషన్ కార్డే ఒక రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులు అయితే ఇద్దరు ముగ్గురు అయితే లోన్ తీసుకున్నారు. సో ఆ నిర్ధారణ కాని వ్యక్తులు, అలాగే టెక్నికల్ ఇష్యూస్, అలాగే ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉన్న టెక్నికల్ ఇష్యూ ఉన్న రైతులు కావచ్చు, ఇంకొంతమందికి సంబంధించి కూడా త్వరలో అయితే రుణమాఫీ చేయనున్నట్లయితే మనకు తెలుస్తుంది. దీనికి దీనిపై ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. ఇప్పటికీ అటు ప్రతిపక్షాలు BJP కావచ్చు, BRS కావచ్చు, రుణమాఫీ గురించి అయితే ప్రభుత్వం నిలదీస్తున్నాయి. ఈ మధ్య BRS అయితే చలో ప్రజాభవన్ పిలుపునిచ్చింది. చాలా మంది రైతులు కూడా దీనికి స్పందించారు. సో ఇప్పటి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. త్వరలో పూర్తి మిగిలిన రైతులకైతే రుణమాఫీ చేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్ Oneindia Telugu, Hyderabad.